హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం అండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దాం రండి. ముందుగా రెండు కట్టల పాలకూరని తీసుకున్నాము. ఈ పాలకూరని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా కడిగి తీసుకోవాలి. ఇందులో ఇట్లాంటి చెత్త ఇవన్నీ ఉంటాయి, ఆ విధంగా కట్ చేసేసుకోకూడదు. కడిగేసుకొని శుభ్రంగా ఇవన్నీ వేరి పారేసి తీసేసుకొని నీట్గా శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడు సన్నగా తరుక్కోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి కలిపేసుకోవాలి. ఇందులోనికి ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. వేసి మంచి రంగు వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇందులోనికి ఒక రెప్ప కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వల్ల ఈ టేస్ట్ బాగా వాసన మంచిగా మంచి స్మెల్ వచ్చి టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. దీనివల్ల ఉల్లిపాయలు అనేవి బాగా సాఫ్ట్గా తొందరగా వేగిపోతాయి. ఈ చల్లార్చుకున్న ఉల్లిపాయ ముద్దని నూరేసుకోవాలి. ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ల కారపొడి వాడుతున్నానండి. మీరు కావాలంటే ఎండుమిర్చి వాడుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా బరకగా ఆడి తీసుకోవాలి. ఒకసారి మూత తీసి చూసుకొని ఈ స్టేజీలోనే ఆ ముద్దని వేసేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది దిగింది కదా, ఇప్పుడు అది ముద్ద వేసేసుకుంటే పాలకూరకి బాగా పడుతుంది. ఈ ముద్ద అనేది వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు సెకండ్లు పెట్టుకోవాలండి. స్లో ఫ్లేమ్లో పెట్టాలి. స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయిన పాలకూర ఉల్లికారం అండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఈ కర్రీ చపాతీలోనికి, అన్నంలోనికి, జొన్న రొట్టె, ఇంకా రాగితో ఇప్పుడు అన్నం చేసుకుంటున్నారు కండి, రాగి ముద్ద, కొర్రన్నం, జొన్న అన్నం, వీటన్నిటికీ కూడా ఈ ఉల్లికారం అనేది చాలా టేస్ట్ ఉండిద్దండి. ఈ స్టైల్లో రెడీ చేసి పెట్టారంటే వద్దనకుండా తినేస్తారండి.